జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, అందరికీ నమస్తే. ఒకసారి ఏం జరుగుతుంది అంటే, యశోద దగ్గర చిన్ని కృష్ణుడు పెరుగుతూ ఉంటాడు కదా. ఆ పెరుగుతున్నప్పుడు యశోద దగ్గరికి ఒక ఋషి వస్తాడనమాట. ఋషి వచ్చి, అమ్మ నాకు ఏమైనా అంటే, వాళ్ళు వచ్చినప్పుడు కొన్ని రోజులు అట్లా ఉంటారు వాళ్ళ దగ్గర. తినడానికి అంటే ఆమె, సరే స్వామి మీరు ఏం తింటారో చెప్పండి, నేను మీకు అవి తయారు చేసి పెడతాను అని అడుగుతుంది. అడిగితే అప్పుడు చెప్తాడు, లేదమ్మా నేను నా వంట నేనే వండుకుంటాను, నాకు కావాల్సినవి నేనే చేసుకొని తింటాను, మీరు అలా ఏమి వండి పెట్టొద్దు, వాటికి కావాల్సిన వస్తువులు ఇస్తే నాకు చాలు అని చెప్తే సరే అని చెప్తుంది. తను పాయసం చేసుకోవాలి, నాకు కావాల్సినవి ఇవ్వమంటే పాయసానికి సంబంధించిన వస్తువులు మొత్తము ఆ సాధువుకి ఇస్తుంది. సాధువుకి ఇవ్వంగానే ఆ సాధువు ఎంత చక్కగా పాయసం వండి అక్కడ పెట్టి ఏమని ప్రార్థిస్తాడు? మనమైనా వంట వండినప్పుడు భగవంతుని ప్రార్థించి ఫస్ట్ దేవుడికి పెట్టిన తర్వాతే కదా మనం తింటాము. అలాగే అతను కూడా అక్కడ పెట్టి కళ్ళు మూసుకొని, పరమాత్మ మీరు స్వీకరించండి, మీరు స్వీకరించిన తర్వాత నేను దాన్ని తింటాను, స్వీకరిస్తాను అని చెప్తారు. చెప్పి కళ్ళు మూసుకొని దండం పెట్టంగానే శ్రీకృష్ణుడు, చిన్ని కృష్ణుడు ఉంటాడు కదా యశోద దగ్గర, ఆమె ఆ శ్రీకృష్ణుడు వచ్చి ఈయన పెట్టిన పాయసం తీసుకొని తింటూ ఉంటాడు. తింటూ ఉండగానే, అయ్యో నువ్వు నేను భగవంతునికి పెట్టిన ప్రసాదాన్ని ఎంగిలి చేశావు, నేను తినను అని చెప్పేసి అది పక్కన పడేస్తాడు. పక్కన పడేసి మళ్ళీ యశోదామాతకి చెప్తాడు, విషయం జరిగింది, ఇలా నేను వండుకున్నాను, మీ చిన్ని కృష్ణుడు వచ్చి దాన్ని ఎంగిలి చేసేసాడు, అది నేను తినను, నా భగవంతుడికి కూడా పెట్టను అని చెప్తాడు. సరే అమ్మా, అయ్యా నన్ను క్షమించు, నీకు మళ్ళీ నేను నీకు వంటకు కావాల్సినవన్నీ ఇస్తానని చెప్పేసి మళ్ళీ ఆ సాధువుకి కావాల్సినవన్నీ పదార్థాలన్నీ ఇస్తుంది. ఆ సాధువు మళ్ళీ ఎంత చక్కగా వంట చేసుకొని మళ్ళీ అలాగే పెట్టి మళ్ళీ దండం పెట్టుకుంటాడు. మళ్ళీ శ్రీకృష్ణుడు వచ్చి మళ్ళీ తినడం కనపడుద్ది. కనపడంగానే మళ్ళీ యశోదామాతను పిలిచి, ఛీ చూడు మీ అబ్బాయి ఎలా చేశాడో, నేను ఇక్కడ తినను, నాకు నచ్చలేదు, నేను నా భగవంతుడికి పెట్టుకుంటుంటే మీ అబ్బాయి వచ్చి తిన్నాడు అని చెప్పి కోపగించుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతుంటే వాళ్ళు వెళ్ళిపోతారు ఆ సాధువు. అప్పుడు యశోదామాత శ్రీకృష్ణుడికి చెప్తుంది, ఏందయ్యా నువ్వు చేసిన పని, ఆయన ఎంతో చక్కగా వండు పెట్టుకున్నారు అని మీరు ఎందుకు తిన్నావు అని అడిగితే అప్పుడు చిన్ని కృష్ణుడు సమాధానం ఇస్తాడు, నేనేం తినలేదు అమ్మా, ఆయనే ప్రార్థించాడు, వచ్చి స్వీకరించు, నువ్వు స్వీకరించిన తర్వాత నేను తింటాను అన్నాడు, అందుకని నేను స్వీకరించాను, నా తప్పేముంది, నేనేం అడగలేదు అతన్ని పెట్టమని అంటాడు. ఆ సమాధానానికి యశోదామాతకి ఏమీ అర్థం కాదు. ఇంతలో కొంత దూరం వెళ్ళిన సాధువుకి సత్యం గ్రహించి వచ్చి శ్రీకృష్ణుడు పాదాలు పట్టుకొని, అయ్యా నేను నిన్ను గుర్తించలేకపోయాను, నన్ను క్షమించు అని చెప్పి ఆ శ్రీకృష్ణుడు ఎంగిలి చేసి పెట్టిన అక్కడ ఉన్న పాయసాన్ని తీసుకొని కళ్ళకద్దుకొని ఎంతో ప్రేమగా స్వీకరిస్తాడు అన్నమాట. అలాగే భగవంతుడు కూడా ఎక్కడున్నాడు, మనల్ని ఎలా పలకరిస్తాడు, మనల్ని ఎటువంటి పరీక్షలు పెడతాడు అని కొంచెం జ్ఞానంతో మనం గమనిస్తూ ఉంటే ప్రతి పనిలో భగవంతుడు మనకు తోడుగా ఉంటూ ఉంటాడు. Thank you Sairam.